Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే హౌస్ ప్రెజెంట్ సేల్కి ఉందన్నమాట. క్వాలిటీగా కట్టించిన హౌస్ అండి, చాలా బాగుంది హౌస్ అయితే. బ్రాండ్ మీద వెళ్ళిపోతాయి, శంకర్రెడ్డి బ్రాండ్ మీద హౌసెస్ అయితే సేల్ అవుతుంటాయి అనమాట. ప్రెజెంట్ మీకు హౌస్ అయితే చూపిస్తాను ఏ విధంగా ఉందో. ఓకే, ఇది వచ్చేసి కళ్యాణదుర్గం రోడ్లో ఉంది. మీకు లొకేషన్ అంతా ఇంకా క్లారిటీగా అయితే చెప్తాను. ప్రెజెంట్ లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూద్దాము. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. ఇక్కడ హౌసెస్ అన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ సార్ వాళ్ళు కట్టించినట్టు అనమాట. హౌసెస్ అన్నీ ఆల్రెడీ సేల్ అయిపోయాయి. ఇంకా ప్రెసెంట్ ఇటు సైడ్ ఇవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఇవైతే స్టార్ట్ చేస్తున్నారు వర్క్ అయితే. ఈ 2 హౌసెస్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ప్రెసెంట్ ర్యాంప్ కూడా వేస్తున్నారు, చూడొచ్చు. వర్క్ అయితే జరుగుతుంది, ఫాస్ట్గా అయితే అయిపోతుందండి. బాగా మంచిగా క్వాలిటీగా అయితే హౌసెస్ అన్నీ కట్టిస్తారు. బ్రాండ్ మీద వెళ్ళిపోతాయి సార్ వాళ్ళవి. శంకరెడ్డి సార్ అంటే మంచి బ్రాండ్, మాట అంటే పడ్డండి, క్వాలిటీగా అయితే కట్టిస్తారు. కస్టమర్కి మంచిగా హౌస్ ఇవ్వాలనేదే వాళ్ళ లక్ష్యం అండి. ఎలివేషన్ అయితే హౌస్ ఎలివేషన్ ఈ విధంగా ఉంటుంది, చూడొచ్చు. హౌస్ ఎలివేషన్ అంతా ఈ విధంగా ఉంది. ఇంకా అక్కడ స్టార్టింగ్ ఉంది కదండి, అక్కడ టైల్స్ ఇంకా డోర్స్ ఏమీ వేయలేదు. అక్కడైతే మీరు సెలెక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే డోర్స్ కానీ టైల్స్ కానీ ఎలివేషన్ టైల్స్ ఏదైనా కానీ మీ సెలెక్షన్స్ బట్టి రేట్ ఎక్కువైనా పర్లేదండి. సార్ వాళ్ళు అయితే వేయిస్తారు. మెయిన్ డోర్ కానీ టేక్ డోర్తో సహా మీ కస్టమైజ్ అనమాట. ఏదైనా స్పెషల్గా డిజైన్ మీకు ఏదైనా కావాలనుకుంటే చేయిస్తారు అదే డిజైన్, ఎంత కాస్ట్ అయినా పర్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ హౌస్కి వచ్చేసి ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది వర్క్ అయితే. ఇంకా దీనికి మాడిఫై అయితే ఏం చేయరండి, ఇలానే ఉంటుంది. మీరు ఇలానే హౌస్ అయితే తీసుకోవాలి. దీనికి కూడా ఏమి అబ్జెక్షన్ అయితే మీరు చేయాల్సిన పనే ఉండదు, ఎందుకంటే చాలా బాగుంటుంది సార్ వాళ్ళ సెలెక్షన్స్ కూడా. ఇక్కడ వచ్చేసి ప్రెసెంట్ వర్క్ అయితే జరుగుతుంది. ఇదంతా ర్యాంప్ అయితే వేస్తున్నారు. ఇంకా గేట్ కూడా చూడండి, చాలా హైట్ అయితే ఉంది, మీకు సేఫ్టీగా చాలా బాగుంటుంది. ఇక్కడ పార్కింగ్ టైల్స్ చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంది. కార్ పార్కింగ్ మీరు చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా బుద్ధుడు చూడొచ్చు, ఇక్కడ స్టార్టింగ్ వాల్ పోస్టర్, వాల్ డిజైన్కి నిజంగా చాలా బాగుంది. గ్లాసీ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. ఇది చాలా డీసెంట్గా మంచి క్లాస్గా హౌస్ అయితే కనిపిస్తుంది. గ్లాసీ ఫినిషింగ్ చూడనీకి ఎంట్రన్స్లోనే చాలా బాగా కనిపిస్తుంది హౌస్ అయితే. ఆపోజిట్లో హౌసెస్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకా పక్కన కూడా హౌసెస్ అయితే ఉన్నాయి. ఇంకా పార్కింగ్ టైల్స్ అయితే ఇవ్వండి, ఈ విధంగా ఉంది.
ఈ విధంగా స్పేస్ అయితే వదిలారు. బుద్ధుడైతే నిజంగా చాలా బాగుందండి. ఎంట్రన్స్లో అసలు డీసెంట్గా మంచిగా అయితే సెట్ చేశారు. చూసారు కదా సార్ వాళ్ళ సెలెక్షన్ ఈ విధంగా అయితే ఉంది. హౌస్ మొత్తం 4 సెంట్స్లో కట్టించారండి సార్ వాళ్ళు. అక్కడ చూస్తున్నారు కదా, బోరు సంపు అంతా ఇచ్చారు ఆల్రెడీ. లాస్ట్లో వాషింగ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నడుచుకోనీకి అంత వీలుగా అయితే ఉంటుంది. ఇక్కడ ఇండివిజువల్గా బోరు సంపు అంతా ఇవ్వడం జరిగింది. గ్రిల్ కూడా ఉంది సేఫ్టీకి. మెయిన్ డోరు టేక్తో అయితే చేయించిన డోర్ అండి ఇది. ఈ విధంగా డిజైన్ చూడొచ్చు, ఫ్లవర్ డిజైన్ ఈ విధంగా టేక్తో చేయించారు. మంచిగా డిజైన్, మీ ఇష్టం అనమాట. మామూలుగా ప్రజెంట్ కన్స్ట్రక్షన్లో ఉండే హౌస్ తీసుకుంటే మీ సెలెక్షన్ ఏదైనా సరే, ఎంత రేట్ అయినా సరే సార్ వాళ్ళు చేయిస్తారండి. ఈ ఎంట్రన్స్ అయితే ఈస్ట్ ఫేస్ చూడండి. హౌస్ హాల్లో అయితే నిజంగా చాలా బాగుంది. జూమరు, టీవీ యూనిట్, కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుందండి. స్పేస్ అయితే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేరు మీరు, అంత స్పేస్ అయితే ఇచ్చారు. చూడొచ్చు. అక్కడ వచ్చేసి కిచెను, అక్కడ బెడ్రూము, మధ్యలో టీవీ యూనిట్, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ఉంది. కింద చూస్తే మార్బల్స్, చల్లదనం కోసం మీకు ఎండాకాలంలో కానీ చాలా బాగుంటుంది, కూల్గా అసలు హౌస్ అయితే. ఇంకా పిఓపి చూడండి, ఈ విధంగా డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. డిజైన్ కూడా చాలా బాగుంది. పిఓపి అసలు చాలా బాగుందండి. బ్లూటూత్ కనెక్షన్ అండి, సాంగ్స్ కూడా వస్తాయి, మీరు సాంగ్స్ కూడా వినొచ్చు. ఈ విధంగా డిజైనింగ్ అయితే చేయించడం జరిగింది. చాలా చల్లదనాన్ని అయితే ఇస్తాయండి మార్బల్స్. మంచి క్వాలిటీవే వేశారు, ప్రతిదీ ట్యాప్స్తో సహా మీకు ఏదైనా సరే ప్రతిదీ క్వాలిటీవే మెయింటైన్ చేయడం జరిగింది. విండోస్ విషయానికి వచ్చేసరికి విండో టెక్ అండి యూజ్ చేశారు కంపెనీ అయితే. 20 years warranty ఉండేవే వీళ్ళు యూజ్ చేశారు. మీరు చూసే కనిపిస్తూ ఉంటుంది. 20 years warranty ఉండేవి వీళ్ళు యూజ్ చేశారు. ఏదైనా పోతే సార్ ఏం చేయించారండి, మీరే చేయించుకోవాలి. కార్డ్ అనేది ఇస్తారు వాళ్ళు, కంపెనీ వాళ్ళు ఇచ్చినది. అదైతే మీరే తీసుకొని వాళ్ళని అడగచ్చండి. దాంట్లో కాంటాక్ట్ నెంబర్ అంతా ఉంటుంది. ఏ దానికైనా ట్యాప్స్తో సహా, ట్యాప్స్ వచ్చేసి 10 years warranty అయితే ఇవ్వడం జరిగింది. కిచెన్ విషయానికి వచ్చేసరికి ఈ విధంగా ఉంది చూడొచ్చు. చిమ్నీ కూడా ఇచ్చారండి, కంపెనీవే ప్రతిదీ మెయింటైన్ చేశారు సార్ వాళ్ళు అయితే. ఇంకా టైల్స్ చూడొచ్చు, కిచెన్కి సంబంధించి ఈ విధంగా ఉంది. ఇంటీరియర్ కూడా చేయించారండి, మీకు ఎటువంటి పని లేకుండా సార్ వాళ్ళు అయితే ఇంటీరియర్ కూడా చేయించడం జరిగింది. పైన వరకు టోటల్ కంప్లీట్గా ఇంటీరియర్ అంతా చేయించారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా మార్బల్స్ అండి ఇవి. ఇంకా ఇక్కడ బేసిన్లు అయితే చూస్తున్నారు కదా, ఇవి కూడా 10 years వరకు వారంటీ అయితే ఉంటుందండి. ట్యాప్స్ కూడా మీరు చూడొచ్చు, 10 years warranty అయితే ఉంటుంది. కార్డ్స్ అయితే ఇస్తారు సార్ వాళ్ళు, మీరే చేయించుకోవాలండి, సార్ వాళ్ళకైతే సంబంధం ఉండదు. ఇంకా ఇక్కడ చిమ్నీ కూడా మీరు చూడొచ్చు, మంచి కంపెనీవే యూజ్ చేయడం జరిగింది సార్ వాళ్ళు అయితే. మొత్తం టోటల్గా ఈ విధంగా అయితే ఉందండి కిచెన్లో. టేక్ డోర్ చూడొచ్చు, ఇక్కడ నుంచి మంచిగా డిజైన్ అయితే కనిపిస్తుంది, ఫ్లవర్ డిజైన్. ఇంకా పిఓపి ఇక్కడ నుంచి చూస్తే ఈ విధంగా ఉందండి. జూమర్ కూడా ఇవ్వడం జరిగింది, బ్లూటూత్ కనెక్షన్, సాంగ్స్ కూడా మీరు వినొచ్చు. ఇక్కడ నుంచి టీవీ యూనిట్ కూడా చూస్తే ఈ విధంగా అయితే కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అండి సార్ వాళ్ళ సెలెక్షన్. ఇక్కడ నుంచి చూస్తే బెడ్రూము, పక్కన స్టోరేజ్కి ఏదైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. పూజా రూమ్ కూడా ఇచ్చారు. ఇంకా టీవీ యూనిట్ విషయానికి వస్తే వాటర్ ప్రూఫ్ అండి, చాలా బాగుంది. ఎక్కడే కానీ ఉబ్బడం అలా ఏం లేదు. కలర్స్ కానీ హైలైట్ అండి. లైటింగ్స్ ఆల్రెడీ సెట్ చేశారు. ఉబ్బడం అలా ఎక్కడే కానీ లేదండి, ప్లెయిన్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. వాటర్ ప్రూఫ్, గర్జన్ ప్లైవుడ్తో యూజ్ చేశారండి. టీవీ యూనిట్ అంతా ఈ విధంగా ఉంది. పూజా రూమ్ అయితే చూద్దామండి ఏ విధంగా ఉందో. పూజా రూమ్ విషయానికి వచ్చేసరికి ఈ విధంగా ఉంది. టైల్స్ కూడా వేశారండి, ప్రతిదీ క్వాలిటీవే మెయింటైన్ చేశారు. అక్కడ విండోస్ కూడా కనిపిస్తున్నాయి కదా, విండో టెక్కే యూజ్ చేయడం జరిగింది. 20 ఇయర్స్ వరకు వారంటీ అయితే ఇస్తారు. టైల్స్ కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయండి డీసెంట్గా. కింద ఇంటీరియర్ కూడా చేయించారు. కిందంతా మార్బలే, మీరు ఎటు చూసినా కూడా మార్బలే. స్పేస్ కూడా మంచిగా అయితే ఉందండి, మంచిగా చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. స్పేస్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఏమన్నా మీరు స్టోరేజ్ అలా పెట్టుకోనికి కొంచెం స్పేస్ అయితే వదిలారు. అండ్ ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోనికి హ్యాండ్ బేసిన్ కూడా ఇచ్చారండి. ఇక్కడ బెడ్ ల్యాంప్ కూడా ఇవ్వడం జరిగింది, చూస్తున్నారు కదా, బెడ్ ల్యాంప్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. ఇందులో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. పిఓపి చూడొచ్చు, చాలా మంచిగా డిజైనింగ్ అయితే చేశారండి. స్టార్స్ అయితే ఉన్నాయి, లైట్స్ కూడా ఉన్నాయండి. 4 లైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి చూస్తే ఇంటీరియర్ ఈ విధంగా ఉంది, మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారండి. మీకు మరీ పని లేకుండా సార్ వాళ్ళు మొత్తం అంతా చేయించారు. విండో టెక్కే, ఇక్కడ కూడా విండోస్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా మార్బల్స్ ఇవ్వడం జరిగింది. చల్లదనం ఎక్కువ ఉంటుంది ఇంట్లో, ఏసీ కూడా అవసరం లేదు, అంత చల్లగా ఉంటుంది. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. దీనికి సంబంధించి డోర్ కూడా చూడొచ్చు, ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ టైల్స్ కూడా చూస్తే ఈ విధంగా ఉన్నాయి. వెస్ట్రన్ టాయిలెట్, వాష్రూమ్ అంతా ఈ విధంగా ఉంది. ఫ్లవర్స్ ఈ విధంగా ప్లెయిన్గా డీసెంట్గా మంచి కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారండి సార్ వాళ్ళు. ట్యాప్స్ కూడా మీరు చూడొచ్చు, 10 ఇయర్స్ వరకు వారంటీ అయితే ఉంటుంది. స్టీల్ వే ఇచ్చారండి ట్యాప్స్.
షవర్ కూడా ఉంది. ఇంకా మీకు ఒక విషయం చెప్తాను చూడండి, ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా, ఈ ఇంటీరియర్కి ఈ బాత్రూంలో టైల్స్ కానీ మీకు మంచిగా కలర్ కాంబినేషన్ అంతా ఒకటే ఇవ్వడం జరిగింది. ఇంటీరియర్ ఏ విధంగా ఉందో వాష్రూమ్లో కూడా టైల్స్ సేమ్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అంతా బాగా మంచిగా అయితే సెట్ చేశారు సార్ వాళ్ళు. అంటే డీసెంట్గా కనిపిస్తుంది హౌస్. ఇల్లు అయితే మంచిగా స్పేస్ ఉందండి, తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేస్. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అలా యూజ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి డోర్ అయితే ఈ విధంగా ఉంది, చూస్తున్నారు కదా, డోర్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా ఇక్కడ నుంచి పిఓపి చూడండి, ఇంటీరియర్ విండోస్ పైన పిఓపి విషయానికి వచ్చేసరికి లవ్ సింబల్స్ అయితే సెట్ చేశారండి. చాలా బాగా కనిపిస్తుంది. 4 లైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంటీరియర్ సేమ్ అండి, కలర్ కాంబినేషన్ అంతా ఒకటే, కాకపోతే కొంచెం చేంజ్ అవుతుంది అంతే. స్పేస్ కూడా బాగుంది ఈ బెడ్రూమ్ అయితే, మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి స్పేస్ కూడా బాగా ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు మీరు, పైన ఇంటీరియర్ కూడా చేశారు స్టోరేజ్ కోసము. కింద టైల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. వాల్ టైల్స్ వచ్చేసరికి ఈ విధంగా ఉన్నాయండి, ఫ్లవర్ డిజైన్స్ అంతా. వెస్ట్రన్ టాయిలెట్, ఇక్కడ షవర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా స్పేస్ అయితే ఈ విధంగా ఉందండి. 6x6 cot కూడా వేసుకోవచ్చు. పిఓపి అయితే ఈ విధంగా ఉంది.
ప్రజెంట్ పైకి అయితే వెళ్ళి మీకు చూపిస్తానండి. ఇదంతా మార్బల్స్. ఇక్కడ స్టెప్స్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, గ్లాస్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి సైడ్కి. ఇదంతా మార్బల్సే వేశారు సార్ వాళ్ళు అయితే. స్టెప్స్ కూడా మంచిగా అనుకూలంగా అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి బాలాజీ విల్లాస్. బాలాజీ విల్లాస్కి ఆనుకునే మీకు ఈ హౌస్ అయితే ఉంటాయి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఆ హౌసెస్ అంతా చుట్టూ ఈ విధంగా అయితే ఉంది. ఇది వచ్చేసి 30 ఫీట్ రోడ్డు. ఆల్రెడీ పక్కన చూస్తున్నారు కదా, హౌసెస్లో ఆల్రెడీ కస్టమర్స్ అయితే ఆల్రెడీ జాయిన్ అయిపోయారండి. హౌస్ ఓనర్స్ ఆల్రెడీ సేల్ అయిపోయాయి. ప్రతి ఇంట్లో కస్టమర్స్ అయితే ఆల్రెడీ ఉన్నారు.
ఓకే, హౌస్ మొత్తం చూసారు కదా, ఈ విధంగా అయితే ఉందండి. ఇది వచ్చేసి మెజర్మెంట్స్ 30 x 60. మనకి 4 సెంట్స్లో హౌస్ అయితే కట్టించారండి. ప్రైస్ వచ్చేసరికి 89 lakhs అయితే చెప్తున్నారండి. స్లైట్లీ నెగోషియేట్ అయితే చేశారు. బాలాజీ విల్లాస్ పక్కనే అండి హౌస్ అయితే. 2 బెడ్రూమ్స్ 3 బాత్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి, డీసెంట్గా హౌస్ అయితే. చూసారు కదా, ఇంటీరియర్ పిఓపి మొత్తం చేయించారండి. చూడనీకి హౌస్ అయితే చాలా బాగుంది. 89 lakhs అయితే చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేట్ అయితే చేశారు. ఫ్రంట్ సైడ్ అయితే 30 ఫీట్ రోడ్ అండి. మీకు లోన్ అంతా ఓకే అండి, జెన్యూన్ హౌస్ అయితే. శంకరెడ్డి సార్ అంటే బ్రాండ్ అండి. మీకు మంచిగా క్వాలిటీగానే మెయింటైన్ చేస్తారు. మెటీరియల్స్ అయితే ఏదైనా తీసుకోవచ్చు. మీకు ట్యాప్స్ వచ్చేసి 10 years warranty అయితే వస్తాయి. విండోస్ వచ్చేసి 20 years warranty అయితే వస్తాయి. ఏదైనా కానీ కన్స్ట్రక్షన్లో ఉండే హౌస్ అయితే మీ కస్టమైజ్ని బట్టి సార్ వాళ్ళు టైల్స్, డోరు, డిజైన్ ఏదైనా సరే, ఎంత ప్రైస్ అయినా సరే సార్ చేయించి నీకైతే రెడీగా ఉన్నారండి. ప్రైస్ విషయానికి వచ్చేసరికి సారే చూసుకుంటారు, మీకు ఎటువంటి సంబంధం ఉండదు. ప్రజెంట్ ఈ హౌస్ విషయానికి వచ్చేసరికి 89 lakhs అయితే చెప్తున్నారు. హౌస్ అంతా ఈ విధంగా ఉందండి, చూస్తే చాలా బాగుంది, చాలా బాగుందండి హౌస్ అయితే. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఇది వచ్చేసి కళ్యాణదుర్గం బైపాస్ రోడ్ లో ఉంది. బాలాజీ విలాస్ ఆనుకునే ఉంటది. నరిగమ్మ గుడి నుంచి కొంచెం ముందరకు వచ్చి బాలాజీ విలాస్కి వెళ్ళే దారి కాకుండా ఇంకో నెక్స్ట్ వచ్చే రూట్ అండి. లెఫ్ట్ సైడ్ కి టర్న్ అయ్యారంటే స్ట్రైట్ గా ఒక 1 km లో బిలోనే ఉంటది. 1 km బిలోనే మీకు లెఫ్ట్ సైడ్ కి హౌసెస్ అయితే కనిపిస్తాయి, శంకరెడ్డి సార్ వాళ్ళ హౌసెస్. తప్పకుండా అయితే విజిట్ చేయండి. కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే, ప్రైస్ అయితే 89 lakhs, 30 × 60 measurements. 4 cents లో హౌస్ అంతా కట్టించారు. కార్ పార్కింగ్ కూడా ఉంది. 3 bathrooms, 2 bedrooms, interior, POP మొత్తం అంతా ఉంది. తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఇంకా చాలా హౌసెస్ ఉన్నాయి. ఓకే, ఇదన్నమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, thank you for watching.